హాయ్ అండి. ఇంట్లోనే కందుల నుండి కందిపప్పు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది, ఎటువంటి కెమికల్స్ కలవకుండా. ముందుగా మనం కందులు అయితే తెచ్చుకొని అందులో పుచ్చులు ఏమైనా ఉంటే తీసి ఇలా చెరుక్కొని మొత్తం నీట్గా చేసుకోవాలండి. పుచ్చులన్నీ పడేసి మంచి అన్నీ నీట్గా పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగైతే చేసుకోవాలి. ఇట్లా మొత్తం చేసిన తర్వాత ఒక ఇనప కళాయి అయితే తీసుకోవాలండి. ఇనప కళాయిలోనే ఇవి వేపుకోవాలి. ఇనప కళాయిలో ఇట్లా వేసుకొని అంతా బాగా పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా మంచిగా వేపించుకోవాలి. ఇదిగోండి, ఇలాంటి కలర్ వచ్చేంతవరకు వేగించుకోవాలి. ఇప్పుడు ఒక రోజంతా పూర్తిగా ఎండలో ఎండబెట్టాలండి. ఇవి బాగా ఎండిన తర్వాత పప్పు ఆడిచ్చే మరకివ్వాలి. ఇట్లా పొట్టుతో సహా మనకు వచ్చిద్ది పప్పు. అందుకని మనం నీట్గా ఒక ప్లేట్లో కానీ చాటలో కానీ వేసి ఇవన్నీ నీట్గా చెరుక్కోవాలి. ఇట్లా చెరుక్కోవాలండి. చెరిగిన తర్వాత పప్పు అయితే నీట్గా వస్తుంది. చూడండి ఎట్లా వచ్చిందో. ఈ పొట్టు ఉంటుంది కదండి, ఈ పొట్టు గేదెలకు కానీ ఆవులకు కానీ వేస్తే పాలు బాగా ఇస్తుంది, చాలా మంచిది, వాటికి మంచిగా బలము. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.